Brahmamudi జనవరి 19వ తారీఖు ఎపిసోడ్లో హాస్పిటల్లో ఆడబిడ్డకి జన్మనిస్తుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం సంబరాల్లో ఉండగా బిడ్డను తీసుకొచ్చి కావ్య చేతికి అప్పగిస్తారు హాస్పిటల్ స్టాఫ్. అయితే కన్నబిడ్డ స్పర్శ చూసి ఇది నా బిడ్డ కాదు అని గుర్తుపట్టేస్తుంది కావ్య. మరోవైపు కావ్య బిడ్డను దొంగిలించిన మినిస్టర్ అప్రమత్తమయ్యాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. బిడ్డను చేతిలోకి తీసుకున్న కావ్య ఆ బిడ్డ తనది కాదని తెగేసి చెప్తుంది. డాక్టర్ కోపంగా, ఏంటి కావ్య గారు మీరు మాట్లాడుతున్నది? వారం రోజులుగా బిడ్డ మీకు దూరంగా ఉంది, అందుకే ఆ స్పర్శ కొత్తగా అనిపిస్తోంది. అయినా వారం రోజుల్లో మీ పాప కాకుండా పోతుందా అని కావ్యపై కోపడుతుంది. కావ్య ఏడుస్తూ, లేదు డాక్టర్, వారం కాదు ఎన్నేళ్లైనా నా బిడ్డ స్పర్శ నాకు గుర్తుంది. ఆ రోజు నా బిడ్డను తాకినప్పుడు నా గుండె వేగంగా కొట్టుకుంది. కానీ ఇప్పుడు ఈ బిడ్డను తాకుతుంటే నా మనసు స్పందించడం లేదు. ఈ బిడ్డ నాది కాదు, నా బిడ్డనెవరో మార్చేశారు అనంటుంది కావ్య. దాంతో రాజ్ సీరియస్ అవుతూ, కావ్య ఏం మాట్లాడుతున్నావు? వారం రోజులుగా మేమంతా ఇక్కడే ఉన్నాం, హాస్పిటల్ వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, నువ్వు అనవసరంగా భ్రమపడుతున్నావు అని అంటాడు. దాంతో కావ్య మాట్లాడుతూ, ఇది భ్రమ కాదు, నా పాప కుడి చేతిపై ఒక పుట్టుమచ్చ కూడా ఉండాలి, నేను స్వయంగా చూశాను. మరి ఈ పాపకా మచ్చెక్కడా? ట్యాగులు ఇంక్యుబేటర్లో అన్ని అబద్ధం, నా బిడ్డ నాకు కావాలి అని కావ్య మొండి పట్టు పడుతుంది. కావ్య అరుపులకు అపర్ణ, ఇందిర కూడా షాక్ అవుతారు. కావ్య తన మాట ఎవ్వరూ నమ్మడం లేదన్న ఆవేదనతో బెడ్ మీద పడిపోతుంది. దాంతో అంతా కంగారు పడతారు. మరోవైపు మినిస్టర్ ధర్మేంద్ర తన కూతుర్నెత్తుకుని మురిసిపోతూ ఉంటాడు. తులసి, ఈ పాప నా రాజకీయ వారసురాలు, ఊరంతా పిలిచి పెద్ద ఫంక్షన్ చేయాలి అని ధర్మేంద్ర భార్యతో ఆనందంగా చెప్తాడు. తులసి మాట్లాడుతూ, చాలా ఆపండి, పాపను మీ రాజకీయాలకు దూరంగా ఉంచండి, తనొక మంచి మనిషి అయితే చాలు. అసలు మీ పవర్తో ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు అనుమానంగా ఉంది అని అంటుంది సరదాగా. అప్పుడే రుద్రాణి కంగారుగా వచ్చి ధర్మేంద్రను పక్కకి పిలుస్తుంది. ధర్మేంద్ర గారు, అనర్థం జరిగిపోయింది, కావ్య బిడ్డలు మారారన్న నిజాన్ని కనిపెట్టేసింది అని చెప్తుంది. పాప చేతి మీద పుట్టుమచ్చ లేదని గొడవ చేస్తోంది, వెంటనే మీరు ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోండి అని సలహా ఇస్తుంది. ధర్మేంద్ర ఉలికిపడి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? బిడ్డల్ని మార్చిన విషయం డాక్టర్కే తెలీదు, అలాంటిది ఆ కావ్యకెలా తెలుస్తుంది అని కంగారు పడతాడు. అదే కన్నతల్లి ప్రేమంటే. బిడ్డను చేతిలో పెట్టగానే తంది కాదని చెప్పేసింది. ఆమె గొడవని పెద్ద చేసిందంటే మనం ఇరుక్కుంటాం, వెంటనే పాపం తీసుకుని మాయమైపోండి అని మినిస్టర్ కు రుద్రాణి సలహా ఇస్తుంది. బయట దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కావ్య ప్రవర్తన గురించి చర్చించుకుంటారు. రాజ్ మాట్లాడుతూ, కావ్య ఎందుకలా అంటోంది? వారం రోజులుగా మనం పాపని చూస్తూనే ఉన్నాం కదా, బిడ్డ ఎలా మారిపోతుంది అని ఫ్యామిలీ ముందు బాధపడతాడు. వదిన డిస్టర్బ్ అయిందన్నయ్య, డెలివరీ టైంలో నువ్వు పక్కన లేవు, రుద్రాణి అత్తయ్య గొడవలు, నువ్వు జైలుకు వెళ్లడం, ఇవన్నీ వదిన మనసు మీద ప్రభావం చూపించాయి. ఆ భయం నుంచే ఈ అనుమానం పుట్టుంటుంది అని కళ్యాణ్ రాజుకు సర్ది చెప్తాడు. ఏమో కళ్యాణ్, కావ్య ఏది పడితే అది మాట్లాడదు కదా, తన మనసు ఏదో చెప్తోంది అని ఇందిరాదేవి ఆందోళన చెందుతుంది. కళావతికి ఎంత ధైర్యం చెప్పినా తను మాత్రం భయపడుతూనే ఉంది అని అంటాడు రాజ్. అంతలో నర్సు వచ్చి కావ్య చిల్డ్రన్ వార్డులో గొడవ చేస్తోందని చెప్పడంతో అందరూ అక్కడికి పరిగెడతారు. కావ్య తన బిడ్డ కోసం డాక్టర్లతో పోరాడుతూ కనిపిస్తుంది.
తన బిడ్డ తంది కాదని గట్టిగా నమ్ముతున్న కావ్య వార్డులోని ప్రతి బిడ్డను వెతుకుతూ నర్సులతో గొడవకు దిగుతుంది. ఆ దృశ్యం చూసి దుగ్గిరాల కుటుంబ సభ్యులు ఒక్కసారిగా నివ్వెరపోతారు. నర్సు కంగారుగా, అమ్మా, కావ్య గారు అసలు ఎవరి మాట వినడం లేదు, పిల్లల వార్డులో ఉన్న తల్లులందరినీ భయపెడుతున్నారు, తన బిడ్డను ఎవరో మార్చేశారని అరుస్తున్నారు అని దుగ్గిరాల ఫ్యామిలీకి చెప్తుంది. వెంటనే రాజ్, అపర్ణ, ఇందిరాదేవి పరుగున అక్కడికి చేరుకుని కావ్యనాపే ప్రయత్నం చేస్తారు. ఎవ్వరికీ తన బాధ అర్థం కాకపోవడంతో విలవిల్లాడిపోతుంది కావ్య. ఇక రాజ్, కావ్య ఏంటిది, పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు, హాస్పిటల్లో ఇంత గొడవ చేయడమేంటి అని కావ్యపై మండిపడతాడు. కావ్య ఆవేశంగా, ఏమండి, నేను పిచ్చిదాన్ని కాదు, నా బిడ్డ కోసం నేను వెతుక్కుంటున్నాను. నా బిడ్డ కళ్లల్లో మెరుపు నాకు తెలుసు, ఆ పాప చర్మం మీద ఉండాల్సిన పుట్టుమచ్చ నాకు తెలుసు, కానీ మీరు నా చేతిలో పెట్టిన పాపపై ఆ గుర్తు లేదు. మీరంతా నన్ను అబద్ధాలు కోరుని చెయ్యాలని చూస్తున్నారా అంటూ రాజుకు తనకు జరిగిన అన్యాయం గురించి చెబుతూ బాధపడుతుంది. అంతలో డాక్టర్ వచ్చి కావ్యను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ కావ్య డాక్టర్ మీద విరుచుకుపడుతుంది. అందర్నీ బయటికి పంపిన డాక్టర్ రాజును విడిగా పిలిచి కావ్య మానసిక స్థితి గురించి వివరిస్తుంది. రాజుగారు, కావ్య గారి పరిస్థితి నాకు అర్థమవుతోంది. ఆమె తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్నారు. గత కొన్ని రోజులుగా జరిగిన గొడవలు, మీ అరెస్ట్, డెలివరీ టైంలో మీరు పక్కన లేకపోవడం, ఇవన్నీ కలిసి ఆమెలో ఒక రకమైన అభద్రతా భావాన్ని కలిగించాయి అని అంటుంది. అంటే తను చెప్పేది అబద్ధమంటారా డాక్టర్ అని రాజు డాక్టర్ని అడుగుతాడు. వైద్యపరంగా చూస్తే బిడ్డలు మారే అవకాశమే లేదు. ఇది కేవలం ఆమె అతి ప్రేమ, భయం వల్ల వచ్చిన ఆలోచన కావచ్చు. మీరిక్కడే ఉంటే పరిస్థితి ఇంకా డిస్టర్బ్ అవుతుంది, అందరూ చాలా ఇబ్బంది పడతారు. అందుకే మీరిప్పుడే డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అని రాజుకి సలహా ఇస్తుంది డాక్టర్. ఇంటి వాతావరణం మారితే, అందరూ ప్రేమగా ఉంటే ఆమె ఆలోచన నుండి బయటపడుతుంది. ఆమెను ఒంటరిగా వదలకండి, ప్రేమగా అర్థం చేసుకోండి అని రాజును కోరుతుంది డాక్టర్. మినిస్టర్ ధర్మేంద్ర పాపను డాక్టర్ చక్రవర్తి పరీక్షిస్తూ ఉండగా, మమ్మల్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నారు అని తులసి అడుగుతుంది. ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే ఏం చెప్పలేం అని అంటాడు డాక్టర్. కావ్య తన బిడ్డ గురించి వెతుకుతోందని నిజం తెలుసుకున్న మినిస్టర్ వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోవాలని నిర్ణయించుకుంటాడు. ధర్మేంద్ర తన పలుకుబడిని ఉపయోగించి వెంటనే డిశ్చార్జ్ కావాలని డాక్టర్ చక్రవర్తిని కోరుతాడు. అదేంటి సార్, పాప కండిషన్ ఇంకా బాగలేదు, గుండె ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, ఇప్పుడు తీసుకువెళ్లడం ప్రమాదం అంటూ డాక్టర్ మినిస్టర్ కు చెప్తాడు. ధర్మేంద్ర గట్టిగా మాట్లాడుతూ, నాకు రూల్స్ చెప్పుకు డాక్టర్, 5 నిమిషాల్లో పేపర్ రెడీ చేయి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇది నా ఆర్డర్ అని అనడంతో డాక్టర్ చేసేదేమీ లేక డిశ్చార్జ్ చేయడానికి సరేనంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో ఈ బిడ్డ తంది కాదని కావ్య ఇంట్లో గొడవ చేస్తుంది, నేనే నా బిడ్డను వెతుకుతాను అంటూ కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కావ్య కోసం వెతుకులాట మొదలు పెడతారు. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాయి ఎపిసోడ్లో చూద్దాం.